ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna స్వాగతం. కుంభరాశి. ఈ కుంభరాశిలో ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, శతభిషం 4 పాదాలు, పూర్వాభాద్ర నక్షత్రం 1, 2, 3 పాదాలు ఉంటాయి. మీ అందరికీ 2025 సంవత్సరం NOVEMBER 1 నుంచి 15 వరకు ఎలా ఉంటుందో చూద్దాం. మిత్రులు, మీ అందరికీ ముఖ్యమైన సూచన, ప్రతిదినం జరుగుతున్నటువంటి నవగ్రహ నక్షత్ర పరిహార హోమాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా NOVEMBER 2వ తారీఖున జరుగుతాయి. ఈసారి ప్రత్యక్షంగా లైవ్ టెలికాస్ట్ ఉండదు, మనకి సాంకేతికంగా చేసేవాడు అందుబాటులో లేరు, అందువల్ల లైవ్ టెలికాస్ట్ ఉండదు. అలా కార్తీక మాసం శివారాధన చేసుకోండి, సకల శుభాలు పొందండి. ఈ 15 రోజులు మీకు ఎలా ఉంటుందో చూద్దాం. పేజ్ ఆఫ్ పెంటికల్స్ కార్డు తీసుకుందాం. 10 ఆఫ్ సోర్డ్స్ కార్డు తీసుకుందాం. 2 ఆఫ్ కప్స్ బాగానే ఉంటుంది, వృద్ధి కలుగుతుంది, సహాయ సహకారాలు తీసుకుంటారు, సలహాలు తీసుకుంటారు, ఆలోచన విధానంలో మార్పులు వస్తాయి, ఆలోచన ధోరణిలో మార్పు ఉంటుంది. అంటే ధోరణి విధానం అంటే రెండు వేరు, ఒకటే కానీ రెండు కొంచెం వేరు. కంపల్సరీగా మనం కాంప్రమైజ్ ఉండాల్సిన పరిస్థితి, ఆలోచనలో మార్పు. నేను ఎవరి మాట వినను అనేవాడు కూడా కొంత చూద్దాంలే అని పట్టుబిడుపుగా పోయేది అది. ఈ రెండు రకాలకు కూడా మీరు మార్పులు తీసుకుంటారు. అసలు మనం ఎక్కడున్నాం, మన వాస్తవ పరిస్థితి ఏమిటి, మన ఫ్యూచర్, మన ప్లానింగ్ ఏంటి, ఇవన్నీ కూడా మీరు ఆలోచన చేస్తారు. అనుకూల వాతావరణం ఏర్పడుతుంది, బాగుంటుంది. క్రమక్రమంగా వృద్ధిలోకి వెళ్తారు. వృత్తి ఉద్యోగ వ్యాపారాల లాభాలు ఉంటాయి, ఆర్థికమైన బలం కలుగుతుంది, గుర్తింపు గౌరవాలు క్రమంగా వస్తూ ఉంటాయి. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ past 3 of pentacles, present king of wands, future 4 of cups. మీ పాస్ట్లో కొంత అణిగిమణిగి పరిస్థితులు సర్దుకున్నట్టుగా ఉండి కొన్ని సమస్యలు తీర్చుకునే పరిస్థితి, సహాయాలు తీసుకుని ప్రస్తుతం మీకు ఇబ్బంది ఏమి ఉండదు. కానీ మీరు బాగానే ఉన్నారు అని చెప్పి అసూయతో ఉండి మిమ్మల్ని పడగొట్టేవాళ్ళు, వెన్నుపోటు పొడిచేవాళ్ళు ఉంటారు, మీ గురించి చెడ్డగా మాట్లాడేవాళ్ళు ఉంటారు. జాగ్రత్తగా ఉండాలి, లేకపోతే ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. మీరేంటంటే మీ స్థాయికి మించి అధికారం చలాయించే ప్రయత్నం చెయ్యొద్దు. అలా చేస్తే నీ పని నువ్వు చూసుకో అంటారు, ఇబ్బంది పడాల్సి వస్తుంది, మళ్ళీ మాట పడాల్సి వస్తుంది. వయసులో చిన్నవాళ్ళు మీకంటే చిన్నవాళ్ళు ఇబ్బంది పెట్టే అవకాశం ఉంటుంది, జాగ్రత్తగా ఉండండి. ఫ్యూచర్ కార్డులో కూడా నిర్లక్ష్యంగా ఉండొద్దు, వచ్చిందని పోగొట్టుకోవద్దు, వచ్చింది తీసుకోవాలి. ఈ రకమైన అలవాటు చేసుకుంటే ఇబ్బంది లేకుండా ఉంటుంది మీకు. కుటుంబపరంగా సామాజికంగా మీకు ఎలా ఉంటుంది? కుటుంబపరంగా స్ట్రెంగ్త్, సామాజికంగా Two of swords. పెద్దగా సహాయ సహకారాలు లభించవు. మీరు చెప్పిన ఆలోచన విధానంలో మార్పు వస్తుంది, ఆలోచన ధోరణిలో మార్పు ఉంటుంది. అంటే వయసు రీత్యానా పరిస్థితుల రీత్యానా మనిషిలో ఆలోచన విధానంలో మార్పులు వస్తూ ఉంటాయి. ఒకప్పుడు ఎవరి మాట విన్న వాళ్ళు ఇప్పుడు పక్క వాళ్ళు చెప్పేది వింటూ ఉంటారు. ప్రతిదీ పక్క వాళ్ళు అడిగే చేస్తూ ఉంటారు. ఒక్కొక్కసారి ఏజ్ రిలేటెడ్ కావచ్చు, వాళ్ళకి వచ్చే ఫెయిల్యూర్స్ కానీ సక్సెస్ కానీ ఏదైనా కానీ ఈ సమయంలో మీరు కుటుంబంతో కానీ సమాజంతో కానీ చాలా జాగ్రత్తగా మీ సహనాన్ని పరీక్షా కారణంలాగా ఉంటుంది. ఇంతకుముందు ప్రతిదీ నువ్వు అంటారని మీరు చెప్పడం మానేసి వాళ్ళు చేసుకెళ్ళిపోతుంటారు, ఎలాగో నువ్వు అంటారు కదా అని చెప్పని. లేదు ప్రతిదీ ఎస్ అంటూ అంటే ఎస్ అంటావు కదా అని చెప్పడం మానేసి చేసేసుకుంటారు వాళ్ళు. ఏదైనా కానీ మీకు చికాకు కోపం తెప్పిస్తారు. మీ రిప్లై కోసం మీ రియాక్షన్ కోసం ఎదురు చూస్తూ ఉంటారు. అందువల్ల దేనికి ఎక్కువ స్పందించద్దు. మొదటి వారం అంతా కూడా మీరు ముఖ్యంగా కుటుంబపరంగా కుటుంబ సభ్యుల మధ్యలో కలతలు అశాంతి లేకుండా చూసుకోండి. అనవసరం వాదన లేకుండా చూసుకోండి. డబ్బు ఖర్చు విషయంలో, ఆరోగ్యం విషయంలో, అభిప్రాయాలు ఒకరినొకళ్ళు చెప్పుకోవడం విషయంలో జాగ్రత్తగా ఉండాలి. లేకపోతే కొంత ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. సామాజికంగా కూడా ఎవరిని నమ్మాలి ఎవరిని నమ్మద్దు అర్థం కాని పరిస్థితి. మీ సామర్థ్యానికి సహనానికి శక్తికి పరీక్షాకాలంలాగా ఉంటుంది. తెలియని శత్రువుతో పోరాడాల్సి వస్తూ ఉంటుంది. ఎవరు మన వాళ్ళు ఎవరు మన వాళ్ళు కాదు, ఎవరిని మనం ఎంతవరకు తీసుకోవాలి కన్సిడర్ చేయాలి అర్థం కాక అయోమయం గురవుతూ ఉంటారు. కొంచెం జాగ్రత్తగా మేనేజ్ చేసుకోండి, పర్వాలేదు. ఉద్యోగం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? Nine of swords. కొంత ఒత్తిడి ఎదుర్కొంటూ ఉంటారు. ఉద్యోగం పోదు కానీ కొంత ఒత్తిడి ఎదుర్కొంటారు. ఒకసారి మీ జాతకం చూపించుకోండి, ఏదైనా పరిహారం చేయాలంటే చేయించుకోండి. మీకు నడుస్తున్న దశలు అవి చూసుకుని ఒకసారి ఏదైనా వ్యతిరేకమైన దశలు ఉంటే ఇబ్బందులు పడే అవకాశం ఉంటే చూసుకోండి. ఉద్యోగం లేని వాళ్ళ పరిస్థితి ఏమిటి? ఎస్ ఆఫ్ సోర్ట్స్. గట్టిగా ప్రయత్నం చేస్తే రెఫరెన్స్లో ఏదైనా జాబ్ రావడం కానీ, కొంతమంది జాబ్ మానేసి ఉంటారు లేదా నోటీస్ పీరియడ్లో ఉంటారు, మళ్ళీ అది నోటీస్ పీరియడ్ రెసిగ్నేషన్ క్యాన్సిల్ చేయడం, లేదు సేమ్ పొజిషన్లో సేమ్ జాబ్ మళ్ళీ రీజాయిన్ అవ్వడం, ఇలాంటివి ఉండే అవకాశం చాలామందికి కనబడుతుంది. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? నైన్ ఆఫ్ వ్యాండ్స్. సామాన్యంగా ఉండదు, పెద్ద గొప్పగా ఏమి ఉండదు, ఏం ఊహించుకోవద్దు, నడుస్తూ ఉంటుంది అంతే. రియల్ ఎస్టేట్ వాళ్ళకి చాలా స్తబ్దంగా ఉంటుంది కాలం, పెద్ద యాక్టివ్ మోడ్లోకి ఏం వెళ్ళరు. ఆర్థికంగా ఎలా ఉంటుంది? నైట్ ఆఫ్ కప్స్. కొంచెం రావాల్సిన మనీ ఏదో పెండింగ్ ఉంటుంది, చివరి నిమిషంలో ఇచ్చేస్తున్నాం ఇంకో మీకు ఇచ్చేస్తున్నాం అంటారు, బయలుదేరానండి వచ్చేస్తున్నానంటారు, వచ్చి డబ్బులు ఇవ్వరు మీకు, అవ్వలేదు సార్ సారీ అంటారు. ఈ రకంగా చివరి నిమిషంలో డబ్బులు రావాల్సిన డబ్బులు ఇబ్బంది పడటము, దీనివల్ల ప్రయాణాలు బట్టి డిస్టర్బ్ అయ్యే అవకాశం ఉంటుంది. అందువల్ల జాగ్రత్తగా ఫండింగ్ మేనేజ్ చేసుకోండి జాగ్రత్తగా. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది? డెవిల్ కార్డు తీసుకోవాలి. జస్టిస్. మీకు ఏదైనా మెడికల్ టెస్టులు పెండింగ్ ఉంటే చేయించుకోండి. ముఖ్యంగా ఎవరినో కొంతమంది, అంటే అందరికీ కాదు కొంతమందికి ఈ క్యాన్సర్ లాంటి ట్రీట్మెంట్ తీసుకున్న వాళ్ళు, ఇలాంటి లేకపోతే మీకు ఈ కిడ్నీ ప్రాబ్లం ఉన్న వాళ్ళు, లివర్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు వీళ్ళు ఉంటారు కదా, వాళ్ళు రెగ్యులర్ పీరియాడికల్గా టెస్ట్ చేయించుకోవాలి కదా. ఆ టెస్ట్లు అవి మిస్ అవ్వకుండా చేయించుకోండి, లేదంటే మీరు ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. ఇవి అనారోగ్యం వాళ్ళే, అందరూ కాదు, ఇలాంటి ఇబ్బందులు ఏమైనా ఉంటే వాళ్ళు ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది.
ఇది ముఖ్యమైన సంఘటన జరుగుతుందా? Wheel of fortune. ఎన్ని సమస్యలున్నా ఎలాగున్నా కానీ మీ మనోధైర్యం కోల్పోకుండా మీరు కాలం గడుపుతారు. 10వ తారీఖు తర్వాత లాస్ట్ 4-5 రోజులు మీకు అనుకూల వాతావరణం ఏర్పడుతుంది. అప్పటిదాకా కొంత వ్యతిరేకత, కొంత ఒత్తిడి ఎదుర్కొంటారు. 10వ తారీఖు తర్వాత మీకు నెమ్మది నెమ్మదిగా మీకు అన్నీ సర్దుకుంటూ ఉంటాయి. ఈ లోపల ఉండే ఛాలెంజెస్ అన్నీ కూడా మీ సమస్యలను పరిష్కారం చేసుకుంటారు. మగవారి ప్రత్యేకమైన సూచన ఏమైనా ఉందా? 10 of pentacles. ఆడవారి ప్రత్యేకమైన సూచన ఏమైనా ఉందా? ఎంప్రెస్. వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? 3 of swords. సంతానపరంగా ఎలా ఉంటుంది? King of pentacles. విద్యార్థుల పిల్లలకి ఎలా ఉంటుంది? 10 of wands. చుట్టూ సమాజం ఎలా ఉన్నా కానీ కొంతమంది ఉంటారు, వాళ్ళు ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నా రేపు పొద్దున్న మనం 1,00,000 రూపాయలు పేమెంట్ చేయాలి, మన దగ్గర డబ్బులు లేవు, వీళ్ళు ప్రశాంతంగా సెకండ్ షో సినిమాకి వెళ్ళి పడుకుంటారు, రేపు కదా రేపు చెప్దాం ఏదో ఒకటి చూద్దాం అని చెప్పని ఆ రకంగా ఆడవారు మగవారు కూడా కాలం గడుపుతారు. ఆకాశం విరుగు మీ మీద పడిపోతే ఆ మీద పడడానికి టైం ఉంది కదా, ఇంకా కంగారు ఎందుకు పడడం, నిదానంగా ఉందాం అని చెప్పి రిలాక్స్గా హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ ఉంటారు. ఆడవారు మగవారు ఎటువంటి ప్రత్యేకమైన ఇబ్బందులు లేకుండా వాళ్ళకి కావాల్సిన లైఫ్ వాళ్ళు పొందే ప్రయత్నం చేస్తారు, బాగుంటుంది. ముఖ్యంగా వయసులో పెద్దవాళ్ళు మగవాళ్ళు, వయసులో చిన్నపిల్లలు ఆడపిల్లలకి చాలా బాగుంటుంది. వైవాహిక జీవితంలో ఉన్న వాళ్ళకి కొంచెం చిన్న చిన్న సమస్యలు ఉంటాయి, మిస్అండర్స్టాండింగ్స్ ఉంటాయి. ఆడవారికి అనారోగ్యం చేసే అవకాశం ఏమైనా గైనిక్ ప్రాబ్లమ్స్ అంటే మీరు మగవారు ఏంటి మీ శ్రీమతికి, మీరు ఆడవారు ఏంటి మీకు కొంచెం గైనిక్ ప్రాబ్లమ్స్ ఇలాంటివన్నీ ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటుంది. అకస్మాత్ కొంతమంది సర్జరీ జరిగే అవకాశం ఆడవాళ్ళకి కనబడుతుంది, కొంచెం జాగ్రత్తగా చూసుకోండి. సంతానానికి ఇబ్బంది ఏమీ లేదు, సంతానం బాగుంటుంది, సంతానం వృద్ధి కలుగుతుంది, ఎటువంటి సమస్యలు ఏమి రావు. సంతానపరంగా సంతానం చాలా బాగుంటుంది. విద్యార్థుల పిల్లలు కూడా శ్రమ ఎక్కువ అవుతూ ఉంటుంది, అధికమైన భారం తీసుకుంటారు, లోడ్ పెంచేసుకుంటూ ఉంటారు. ఒకేసారి 4-5 పనులు చేయాలని కొంచెం లోడ్ పెంచుకుని ఇబ్బంది పడుతూ ఉంటారు. అంత లోడ్ తీసుకోకుండా సర్దుకొని తగ్గించుకునే ప్రయత్నం చేయండి. నక్షత్రాల వారికి తీసుకుంటే ధనిష్ట వాళ్ళకి ఎలా ఉంటుంది? స్టార్. శతభిష వాళ్ళకి ఎలా ఉంటుంది? సన్. పూర్వభద్ర వాళ్ళకి ఎలా ఉంటుంది? లవర్స్. ఈ చెప్పిన నెగిటివ్ పాయింట్లు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా పూర్వభద్ర వాళ్ళకు ఉన్నాయి. మీ జీవితం మీరు చూసుకోవాలి. పక్క వాళ్ళ మీద డిపెండ్ అవ్వడం, పక్క వాళ్ళతో ఎక్కువ అనవసరం ఆశలు, అనవసరం మాటలు, అనవసరం పనులు చేయడము, మన సంబంధం విషయాలు తలదోచడము, మనం మిస్ అయింది ఎదురు వాళ్ళ ద్వారా పొందాలనే ప్రయత్నం, ఇవన్నీ కూడా కాకుండా మీకోసం మీరు, మీ ఫ్యామిలీ, మీ పెళ్ళి ఉంటే మీ వైఫ్, మీ పిల్లలు, పెళ్ళి అయిపోతే అమ్మా నాన్న, మీ పర్సనల్ లైఫ్, ఫ్యామిలీ లైఫ్ చాలా ఇంపార్టెంట్. దానికి ప్రయారిటీ ఇవ్వండి. అనవసర విషయాలు తలదోచొద్దు, వేరే వాళ్ళు ఇంట్రెస్ట్ ఏం పెట్టుకోవద్దు. శతభిషం వాళ్ళు పర్వాలేదు, సక్సెస్ రేట్ బాగానే ఉంటుంది, సపోర్ట్ ఉంటుంది. తొందరపాటు దూకుడు తగ్గించుకోవాలి, కొంచెం మెచ్యూరిటీతో కూడా నిర్ణయాలు తీసుకోవాలి. మా నిర్ణయాలు పరిపక్వత ఉండాలి, తొందరపాటు నిర్ణయాలు తీసుకోకూడదు. ధనిష్ట వాళ్ళు కొంచెం మీ పని మీరు చూసుకోండి, మీరు కూడా అనవసర విషయాలు తలదోచొద్దు. మీకు తెలుస్తూ ఉంటుంది మనం చేస్తుంది వేస్ట్ పని, అవసరం లేని పని అని చెప్పి అయినా కానీ హడావడి బయట వాళ్ళ కోసం తిరుగుతూ ఉంటారు. మీ పని మీరు చేసుకోండి, పక్క వాళ్ళ కోసం మీకోసం మీరు జీవించే ప్రయత్నం చేయండి. పరిహారం ఏం చేయాలి? ధనిష్ట వాళ్ళు ఏం పరిహారం చేయాలి? Page of swords. వటుకు భైరవుని ఆరాధన చేయండి. ఓం హ్రీం బం వటకాయ ఆపదద్ధరణాయ కురుకురు వటకాయ బం హ్రీం బం స్వాహ భైరవ కవచం చదువుకోండి. శతభిషం వాళ్ళు ఏం చేయాలి?
హెర్మిట్. దత్తాత్రేయుని ఆరాధన చేయండి. ఓం ద్రాం దత్తాత్రేయ నమః. పూర్వభద్ర వాళ్ళు ఏం చేయాలి? ఎస్ ఆఫ్ కప్స్ కనకధార స్తోత్రం చదువుకోండి. మహాలక్ష్మి అమ్మవారి మంత్రం జపం చేసుకోండి, బాగుంటుంది. ఈ పరిహారాలను కూడా రెండు దగ్గర జరుగుతాయి. లైవ్ టెలికాస్ట్ ఉండదు ఈసారి. కార్తీక మాసం శివారాధన చేసుకోండి, సకల శుభాలు పొందండి. శుభం భూయాత్.